అంటే
నాకు మీకు పేరులో ప్రాబ్లం ఉంది సార్.
మీరు ఎవరని నేను రాసుకోవాలి అది తెలియాలిగా. అందుకని సురేష్ అని రాసుకున్నా.
సురేష్ చెప్పానండి, నిలిమల్ల సురేష్.
అదే రాసుకున్నాను నాన్న, అందులో వేరే ఉంది తప్పు కదా అని దాన్ని సరి చేసా.
అదే.
చెప్పు, ఇప్పుడు చెప్పు, ఎందుకు ఫోన్ చేసావు?
మీరు క్రైస్తవుల్ని బాగా విమర్శిస్తున్నారు సార్.
ఎవడు క్రైస్తవుడు లేడు నాన్న, అంతా 50-50గా లే. చెప్పు, నువ్వు ఎలా క్రైస్తవుడు అవుతావు చెప్పు.
ఎవరండి? క్రీస్తు నమ్ముకున్నవాడు క్రైస్తవుడు అవుతాడు.
బొక్కేం కాదు, ఆడు గాడ్డే కాదు.
మీరు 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 ఎలాగవుతారు?
నువ్వు అనుకుంటే అయిపోద్దా? నేను సీఎంనే, నేను సీఎం, నేను సీఎం అయిపోయినా?
ఎలాగవుతారు? ఆ?
నేను సీఎం అయిపోయినా?
చెప్పించండి ఎవరి చేత?
అలాగే యేసు గాడ్డు అని అక్కడ ఆ ఊళ్ళో ఎవరితోన్నా చెప్పించు. ఆడే దిక్కుమాల సావు చచ్చాడు, ఆడి గురించి మనకెందుకు? మీ అమ్మ చీర కడద్దా గౌను కడద్దా? చీరే కదా, అవునా?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీ దేవుడు బతుకున్నాడా?
ఓ పద్ధతి పాడుందా? ఇప్పుడు యేసు అనేవాడు లంజికి పుట్టాడు, బైబిల్లో చెప్పారు, అయిపోయాడు.